Welcome to Madhura Delights. దోసకాయ మటన్ కర్రీ తయారీ విధానం. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టి కుక్కర్లో ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కాక కట్ చేసిన ఆనియన్ ముక్కలను వేసుకోవాలి. బాగా కలుపుకొని ఆనియన్ ముక్కలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కుక్కర్లో ఉడికించుకున్న మటన్ ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. మీకు ఒక చిన్ని ప్రశ్న, వెనక్కు ప్రయాణం చేసే పక్షి పేరేంటి? ఆన్సర్ వీడియోలో చెప్తా. ముక్కలకు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు బాగా అంటేలా కలుపుకోవాలి. ఇప్పుడు కారం, ఉప్పు వేసి కలుపుకోవాలి. ముక్కలకు కారం, ఉప్పు అంటేలా కలుపుకోవాలి. కట్ చేసి ఉంచుకున్న దోసకాయ ముక్కలను వేసుకోవాలి. మరొకసారి కూర మొత్తం కలుపుకోవాలి. మటన్ స్టాక్ పోసి అరగంట ఉడికించుకోవాలి. చివరగా గరం మసాలా ఇలా వేసి దించుకోవాలి. ఎంతో రుచికరమైన మటన్ దోసకాయ కర్రీ రెడీ. చిన్ని ప్రశ్నకు సమాధానం హమ్మింగ్ బర్డ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.